మిత్రమా, మీకు ఒక విజయ రహస్యం చెప్తాను. Procrastination is the thief of time. సమయాన్ని దొంగిలించే గజ దొంగ ఎవరైనా ఉన్నారు అంటే అది ప్రొక్రాస్టినేషన్, అదే వాయిదా వేసే జబ్బు మాత్రమే. ఈ దొంగకు నీవు చిక్కనంత వరకు నీకు అపజయం అనేది రాదు. నేస్తం, ప్రతి పని రేపటికి వాయిదా వేస్తూ పోతే రేపు ఎప్పుడూ రాకుండా నీ కలలు కలలుగానే మిగిలిపోతాయి. రేపు చదువుతా అంటే పరీక్షలలో ఖాళీ పేజీలనే నువ్వు రాయవలసి వస్తుంది. పని రేపు మొదలు పెడతా అంటే విజయాన్ని మరొకరికి అప్పగించటం అవుతుంది. సమయం ఎవరి కోసం ఆగదు మిత్రమా. రేపు అనే మాట ఎప్పుడూ మోసమే. నేడు చేసే చిన్న ప్రయత్నమే నీ రేపటి బలమైన అస్త్రం. మిత్రమా, మనలో మాట, సరేలే రేపు చేద్దాం అని వాయిదా వేస్తాం. నిన్నటి పనులు రేపటికి చేరి బరువైపోతాయి. చేసేద్దామంటే చేయలేం, చేయకపోతే మనసు నిలవదు. గడువు దగ్గర పడే కొద్దీ గుండెలో భయం, నిద్ర పట్టదు, కడుపు నిండదు, ఆలోచనలన్నీ గందరగోళం, ఒత్తిడి పెరుగుతుంది, పని మీద ఏకాగ్రత ఉండదు. ఆఖరికి ఏదో ఒకటి చేసేస్తాం, కంగారుగా, సరిగా లేకుండా. చూసావా మరి, సమయం లేదు, మనసు లేదు, చేసే పనిలో మంచి ఫలితం అసలే లేదు. రేపు అనేది రానే రాదు. ఈరోజే ఈరోజే మన చేతిలో ఉంటుంది. వాయిదా వేస్తూ పోతే గెలుపు మనకు దూరం అవుతూ ఉంటుంది. కాబట్టి నేస్తం, రేపు కోసం వేచి ఉండకు, ఈ క్షణమే మొదలుపెట్టు. రేపు నీకు ధన్యవాదాలు చెప్తుంది. చివరిగా నీకోసం, వాయిదాల వల్ల సమయం జారిపోయే, కలల తోటలో కాలం కరిగిపోయే, నీవు నడవాల్సిన పథం దూరమాయే, వాయిదా వలన విజయమే చేజారిపోయే. గుర్తుపెట్టుకో, ఈ క్షణం నీది, రేపు కాదు. మిత్రమా, ఇప్పుడు వాయిదా జబ్బుకు ఔషధ మాత్రలు చూద్దాం.